మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు పేర్కొన్నట్టు వాస్తవంగా it's really very unfortunate, దురదృష్టకరమైన సంఘటన. స్థానికంగా ఉపాధి పొందలేక ఒక నేత కార్మికుడు స్వర్గం శ్రీనివాస్ గత దశాబ్ద కాలంకెళ్ళి గల్ఫ్ లో ఉపాధి పొందుతూ తన భార్య, పిల్లలు, ఓల్డ్ ఏజ్ మదర్ సాదుకుంటున్నటువంటి నేత కార్మికుడు ఏదైతుందో ఇలా పాకిస్తాన్ జాతీయులు ఒక హింసాయుతకంగా, ఇక్కడ వాస్తవంగా పాకిస్తాన్ అంటేనే ఒక విధమైనటువంటి ఒక ఉగ్రవాదానికి మరి ప్రతిరూపంగా భావిస్తారు. ఇవాళ వాళ్ళు శ్రేణి నిజంగా చూస్తుంటే ఆ ముసలి తల్లి బాధ, ఆక్రోశం చూస్తుంటే ఎవరు కూడా తట్టుకోలేకపోతున్నాం అని చెప్పి. ఏదేమైనా ఈ దురదృష్టకరమైన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ, తీవ్రంగా పరిగణిస్తూ, దోషులు ఎవరైనా వారికి కఠినాతి కఠినమైనటువంటి శిక్ష పడే విధంగా వీళ్ళు మన ఇండియన్ ఎంబసీతో ఏదైతుందో తగు చర్యలు చేపట్టడంతో పాటుగా ఆ కుటుంబాన్ని ఆదుకోవడం కూడా ప్రధానమని చెప్పి అంటున్నాను. ఆ కుటుంబాన్ని ఆదుకోవటానికి కొరకు ఇప్పుడే మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు పేర్కొన్నట్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గల్ఫ్ లో ఏ పరిస్థితుల్లో ఎవరు చనిపోయినా గానీ ఆ కుటుంబానికి అండగా నిలబడాలనే ఒక తలంపుతోని మరి ఈ మధ్య 5 లక్షల రూపాయల పారితోషికం కల్పించే విధంగా ఉత్తర్వులు జారీ చేసిన విషయం మనకు తెలిసిందే. ఆ 5 లక్షల రూపాయల పారితోషికంతో పాటుగా ఇది ప్రత్యేకంగా జరిగిన సంఘటన కాబట్టి నిరుపేద కుటుంబానికి అండగా నిలబడాలని ఇప్పుడే ఎమ్మెల్యే గారు పేర్కొన్నట్టు ఇందిరమ్మ ఇవాళ ఈ గృహ నిర్మాణ పథకంలో భాగంగా వారు ఇల్లు మంజూరు చేయడమే కానీ, పిల్లోడికి ఏదైతుందో శ్రీనివాస్ కొడుకు అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కల్పించడమే కానీ, ఉపాధి కల్పించడమే కానీ, ఇవన్నీ కూడా బాధ్యత జరుగుతుంది. తక్షణమే ఏదైతుందో ఆ శవాన్ని కూడా, ఎందుకంటే ఈ శవం ఇల్లు చేరుకుంటేనే కానీ తదుపరి మరి జరిగే ప్రక్రియ అనేది ముందుకు పోతుంది. వెను వెంటనే ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఇక్కడ మన ఉన్నటువంటి ఒక విదేశాంగ శాఖకు ఏదైతే ప్రత్యుత్తరాలు చేయడం జరుగుతుందో వినోద్ గారు కూడా రావాల్సి ఉంది. వారు నిర్మల్ పోవడం జరిగింది. వారు నిర్మల్ సోన్లో కూడా వీరితో పాటు శ్రీనివాస్తో పాటు ఇంకోరు కూడా అక్కడ దుర్మరణానికి పాల్పడడం జరిగింది. వారు అక్కడ పరామర్శ చేసుకుని మరి రావడం జాప్యం అవుతుందని చెప్పని మేము లక్ష్మణ్ గారు రావడం జరిగింది. ఏదైనా కుటుంబానికి అండగా నిలబడే బాధ్యత భావిస్తాం. ఇప్పుడు తక్షణమే ప్రకటించేట్టు ఆర్థిక సహాయమే కానీ, ఇల్లు నిర్మాణమే కానీ, ఆ పిల్లోడికి ఉపాధే కానీ, అన్నింటికన్నా ముఖ్యం ఇటువంటి ఒక సంఘటన పునరావృతం కాకుండా ఆ దోషులకు కఠినమైన ఒక శిక్ష పడడం ప్రధానమని చెప్పండి. ఇలా భారత ప్రభుత్వం తక్షణమే స్పందించి ఇవాళ ఈ గల్ఫ్ లో జరిగిన ఇటువంటి ఒక సంఘటన బాధ్యులైన ఆ పాకిస్తాన్ జాతీయులే కానీ ఎవరే కానీ చెప్పంటున్నా, సాధారణ పాకిస్తాన్ జాతీయులు అంటేనే వారు ఒక హింసకు ప్రతిరూపకంగా మనం భావిస్తాం చెప్పంటాం, కనబడుతుంటారు చెప్పంటాం. ఇది ఒక సంఘటన పునరావృతం కాకుండా ఉండటానికి కొరకు మరి భారత ప్రభుత్వం తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పని కూడా డిమాండ్ చేస్తున్నాం. Thank you.